తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం మల్కాపురం గ్రామ పంచాయతీ పరిధిలో రాణి రుద్రమదేవి మరియు బౌద్ధ శిల్పాలు ఉన్న ప్రాంతంలో గత దశాబ్దాలుగా ఎస్టీ సామాజిక వర్గాల వారు నివాసం ఉంటున్నారు. వారికి ప్రభుత్వం నుండి నివాస ధృవపత్రాలు కూడా అందజేశారు. గతంలో ఈ ప్రాంతాన్ని నారా చంద్రబాబు నాయుడు సందర్శించి అభివృద్ధి చేద్దాము అని హామీ ఇచ్చారు. ప్రభుత్వం మారిపోయిన తర్వాత పనులు ఆగిపోయాయి. ఇటీవల కొన్ని రోజుల క్రితం విజయవాడకు చెందిన శ్యామల అనే భక్తురాలు పంచాయతీ పర్మిషన్ కూడా లేకుండా ఆ ప్రాంతంలో ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ఆ ప్రాంతంలో నివసిస్తున్న వారు గ్రామ పంచాయతీ వారికి ఎటువంటి పర్మిషన్ లేకుండా, ప్రభుత్వ ఆదేశాలు లేకుండా ప్రైవేట్ వ్యక్తులు ఆలయ నిర్మాణం చేయకూడదని పంచాయతీ వారికి లెటర్ ద్వారా తెలియపరిచారు. ఈ విషయంపై మంగళవారం గ్రామ కార్యాలయం వద్ద స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో పంచాయతీ సెక్రటరీ సాంబశివరావు గ్రామ సభ ఏర్పాటు చేశారు. సమావేశంలో గ్రామస్తులు అనేక మంది అనేక సమస్యలు తెలిపారు. అనంతరం మల్కాపురం మాజీ సర్పంచ్ వేజెండ్ల శివప్రసాద్ మాట్లాడుతూ ఆ ప్రాంతంలో నివసిస్తున్న వారందరికీ తగిన వసతి కల్పిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ సాంబశివరావు సిటీ న్యూస్తో మాట్లాడారు.
ఈ పురాతనమైన దేవాలయంలో యాక్చువల్గా ఎప్పుడో ఒకప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుణ్ణి అమరావతి తీసుకెళ్లారా అని నానుడు, అంతేగాని నిజం మనకి తెలియదు. కానీ ఈ రాళ్ళు అమరావతి దాకా ఉన్నట్టు ఉన్నాయి. కానీ అది ఏం జరిగిందో మనకైతే తెలీదు. కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడు చాలా రోజుల గతంలో ఎస్టీలకి పట్టాలు ఇచ్చారు, వాళ్ళు ఇల్లు వేసుకున్నారు, ఏదో పాకలో ఏదో వేసుకున్నారు, ఉంటున్నారు. అంత మటుకు వాస్తవమే. అసలు ఈ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, పోయిన 2014 గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు ఒకసారి నాతో మాట్లాడి సీఎం గారిని తీసుకొస్తాను శివప్రసాద్, మరి ఏంటని అన్నాడు. తీసుకురండి, ఇక్కడ ఈ స్తంభం ఇవన్నీ చూపిద్దాం, ఏదైనా ఫండ్స్ ఇస్తే ఆ గుడన్నా కడతారు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఆయన యాక్చువల్గా సీఎం గారిని తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆయన చూశాడు మొత్తం. ఈ ప్రాంగణానికి ₹1 కోటి కూడా రిలీజ్ చేస్తానని చెప్పాడు, రిలీజ్ చేశారు. కానీ ఆ డబ్బులు ఏమైపోయినాయో నాకైతే తెలీదు. కానీ అప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే మన తండాకు వచ్చారు. తండాకు వచ్చి మీరు మీ అందరికీ కాలనీలు ఇస్తాము, మీ అందరికీ కాలనీలు ఇస్తాము, మీరు ఇక్కడి నుంచి లేస్తే ఇదంతా దేవుడు ఇది కింద చేద్దామని అన్నారు. ఆ తండాలోకి వచ్చే మాట్లాడారు. అయితే వీళ్ళందరూ అన్నారంటే మా కాలనీలు వద్దు, మాకు తలా 2-3 సెంట్లు ఇవ్వండి అని అన్నారు. యాక్చువల్గా తలా 2-3 సెంట్లు ఇవ్వండి, మాకు ఏదో గోడలు ఉన్నాయి అని అన్నారు. ఎంఆర్ఓ నన్ను అడిగాడు, మరి కరెక్టే కదండి, వాళ్ళు బతుకు కదా, వాళ్ళు బతకాలి కదా, మీరు ఇక్కడి నుంచి లేపుతారు, ఎక్కడో పడేస్తారు, మరి వాళ్ళ జీవనం అలాగా ఏదో గోడ ఏ ఒకటి ఉంటే కూరగాయలు అమ్ముకుంటారు, ఇవన్నీ ఇబ్బంది కదా అని అంటే ఏమన్నా అంటే సరే ఆలోచిద్దామని అన్నాడు. అది ఇస్తే జరిగింది.
పేరు కె సాంబశివరావు, మల్కాపురం గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శిని. ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేయడమైనది. ఇందులో మొదటి విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన జనాభా నిర్వహణ విధానంపై QR code ద్వారా 9 ప్రశ్నలకు ప్రజల నుండి సమాధానాలు సేకరించడం జరిగింది. అలాగే రెండో విషయం, డాక్టర్ భవానీ గారు మల్కాపురం గ్రామంలో పురాతన కాలం నాటి రుద్రమదేవి కాలం నాటి శివాలయము శిథిలా వ్యవస్థలో ఉన్నది. దాన్ని అభివృద్ధి చేయుటకు ముందుకు వచ్చి గ్రామ సభలో ప్రజాభిప్రాయాన్ని సేకరించవలసిందిగా కోరి ఉన్నారు. ఆ అంశంని ఈ గ్రామ సభలో చర్చించటమైనది. అయితే కొంతమంది ప్రభుత్వ ఆమోదంతో నిర్మించాలని కోరారు. మరో కొంచెం ఆటంకం కలగటం వలన ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి వారి ఆమోదంతో మరొకసారి ఈ గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది.
మందడంలో తాగునీరు కలుషితంగా వస్తున్నాయంటూ మహిళలు ఆందోళన నిర్వహించారు. బకెట్లతో రోడ్డుపై ధర్నా నిర్వహించారు. అధికారులు తమ గోడు పట్టించుకోవడం లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ట్రాఫిక్ స్తంభించింది. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడారు. దొండపాడులో తొలితరం కమ్యూనిస్టు నేత నెలకుదుటి నాగేశ్వరరావు 80వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. తొలుత నాగేశ్వరరావు విగ్రహానికి సిపిఎం నాయకులు ఎం రవి, శ్రీనివాసరావు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం నెలకుదుటి సేవలను గురించి సిపిఎం నాయకులు ఎం రవి మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు నెలకుదుటి వెంకటేశ్వరరావు, మైనేని గిరిజ, నెలకుదుటి వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
దొండపాడులో అమరజీవి నెలకుదుటి నాగేశ్వరరావు గారి 80వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. 80 సంవత్సరాల నుండి క్రమం తప్పకుండా ఆయన సన్నిహితులు, అట్లాగే బంధుమిత్రులు, సిపిఎం శ్రేణులు నాగేశ్వరరావు గారిని గుర్తు చేసుకుంటూ ఇక్కడ ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. జాతస్య మరణం ధ్రువం అని చెప్పి పెద్దలు చెప్తారు. అంటే పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. ఆ గిట్టిన వాళ్ళలో కొంతమందినే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఆ విధంగా గుర్తుపెట్టుకున్న కోవలో నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఈ తన గుంటూరు తాలూకాలో తొలితరం కమ్యూనిస్టుగా ఆయన ఈ ప్రాంతంలో అందరికీ ఆనాటి ఆయనతో సమకాలీనంగా ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆయన రైతుల కోసం, కార్మికుల కోసం, కూలీల కోసం అనేక కార్యక్రమాలు నిర్వహించారు. రేషను దుకాణాల్లో రేషన్ ఇప్పించాలని చెప్పి ప్రయత్నం చేశారు. పొగాకు సరసమైన ధరలకు కొని రైతులు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి పొగాకు దాని మీద ఆయన ఆందోళన చేశారు. టొబాకో కమిటీ సభ్యులుగా కూడా ఎన్నికయ్యారు. ఈ ప్రాంతంలో దొండపాడులో అభివృద్ధి కోసం ఆయన అనలేని కృషి చేశారు. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, తొలితరం కమ్యూనిస్టుగా ఆయన ఈ ప్రాంతంలో చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈ గ్రామంలో ఆయన మొత్తం ఆయన బంధుమిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నారు. నాగేశ్వరరావు గారు ఏ జెండా అయితే ఎత్తారో ఆయన కుటుంబ సభ్యులను కూడా అదే జెండా నీడన నడవాలి అని చెప్పి ఆయన చనిపోయే ముందు మంచం మీద చేతులు వేయించుకొని ప్రమాణం చేయించుకున్న స్థితి కూడా ఉంది. ఆయనకి ఉన్న ఆస్తి అప్పుడు ఇచ్చిన 2 ఎకరాల ఆస్తి తెగనమ్మి ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీకి అవసరాల కోసం కష్టాల్లో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీకి ఇచ్చిన చరిత్ర కూడా ఉంది. ఆ విధంగా ఆయన జీవితం త్యాగాలమయం, ఆయన ఆదర్శమైన ఆదర్శ జీవి. అందుకోసమే ఈరోజు మేము ఆయన జీవితం ఏమైతే దేనికోసం అయితే ఆహారం పనిచేశారో ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దానికోసం మేము చివరిదాకా కడదాకా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఇబ్బంది వచ్చినా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తాము. అదే ఆయనకి హనుమంతరావు గారికి, అలాగే తల్లం శివనారాయణ గారికి, నెలకొల్లి సత్యం గారికి, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈరోజు నివాళులు అర్పిస్తూ ఇక్కడ పెద్ద ఎత్తున గ్రామాల్లో చుట్టుప్రక్కల ప్రజలు వచ్చి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఈ నాగేశ్వరరావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దాంట్లో అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాగేశ్వరరావు గారికి వీరికి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నారు.
mangalagiri వైసీపీ ఆఫీస్లో జగన్ అంటే నమ్మకం పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఓ రిపోర్ట్. mangalagiri నియోజకవర్గం వైసీపీ కార్యాలయంలో mangalagiri వైసీపీ పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, రూరల్ అధ్యక్షులు నాలి వెంకటకృష్ణ వైఎస్ జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేసి హామీలు నెరవేర్చక ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. ఈ పుస్తకం ప్రజలకు నిజాన్ని తెలియజేసే ఆయుధమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
5 కోట్ల ప్రజానీకానికి వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఇదే 5 కోట్ల ప్రజానీకానికి గత 5 సంవత్సరాల్లో మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమానికి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే సంక్షేమానికి ఒక నమ్మకం. చంద్రబాబు నాయుడు గారు అంటే సంక్షేమానికి ఒక వెన్నుపోటు, మోసం. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున 5 కోట్ల ప్రజానీకానికి వెన్నుపోటు పొడిసి జగనన్న ఇచ్చే సంక్షేమాల కన్నా కూడా నేను మిన్నగా ఇస్తాను, నన్ను నమ్మండి, వాలంటరీకి 10,000 ఇస్తాను, లేదా అమ్మ ఒడి ఇస్తాను, అమ్మ ఒడి బదులు తల్లికి వందనం అన్నారు, లేదా ప్రతి తల్లికి 18,000 రూపాయలు ఇస్తానని చెప్పుకుంటా వచ్చారు. ఈ విధంగా ప్రతి పథకంలో రైతు భరోసాలో కానివ్వండి, దేంట్లో కూడాను వెన్నుపోటు పొడుస్తూ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అదే ఈరోజు ఈ పుస్తకావిష్కరణలో అన్నీ కూడా మొత్తం కూడా ఇది చేసిన పరిస్థితి. రెండోది, ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు అంటే అరాచకాలు, హత్యలు, మానభంగాలు, ఈ విధమైనటువంటి ఎవ్వరికి కూడా భరోసా లేనటువంటి పరిపాలన, అరాచకమైన పరిపాలన రాష్ట్రంలో కొనసాగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇటువంటి పరిపాలన లేదు. కాబట్టి దీన్ని వెన్నుపోటు పుస్తకావిష్కరణకి మరి మండల స్థాయిలో కానివ్వండి, గ్రామ స్థాయిలో కానీ, పట్టణ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పుస్తకావిష్కరణకు వచ్చారు. ఈ పుస్తకంలో పొందుపరిచినదే మేము చెబుతున్నాం.
రాజకీయాల్లో ఈ తెలుగు రాష్ట్రాల, రెండు తెలుగు రాష్ట్రాల్లో నమ్మకం అంటే జగన్మోహన్ రెడ్డి గారు, మోసం అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజల్ని, పేద ప్రజల్ని ఆర్థికంగా ఆదుకోవటం జరిగింది. ఆ సందర్భంలో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటా పోతే రాష్ట్రం దివాళా తీసి శ్రీలంక మాదిరిగా అయిపోద్దని ఆయన కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చాడు. మళ్ళీ ఎప్పుడైతే ఈ పథకాలన్నీ పేద ప్రజల్ని ఆకర్షిస్తున్నాయని చెప్పి ఆయన గమనించుకున్నాడో వెంటనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాటికన్నా కూడా రెట్టింపు పథకాలు నేను ఇస్తానని చెప్పి అమాయక ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చాడు.
పూర్తయింది. చంద్రబాబు నాయుడు విధ్వంసకర పాలన సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలో అడుగుపెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తాను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అని చెప్తాడు, పచ్చి అబద్ధాలు చెబుతాడు, ఆచరణ సాధ్యం కాని మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. మరి గతంలో 5 ఏళ్ళు పరిపాలన చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవాడింట్లో 10,000 నుంచి 20,000 రూపాయలు ట్రంకుపెట్టెలో దాచుకున్న పరిస్థితి ఉంటే, ఇవాళ సంవత్సర కాలంలో ఒక్కో పేద కుటుంబం 1,00,000 రూపాయలు అప్పులు చేసుకుని అలో లక్షణ అని అల్లాడే పరిస్థితి ఇవాళ సమాజంలో చూస్తున్నాం.